కు సీన్ అర్థమైంది. అందుకే సింగిల్ ఫైట్ కు సై అంటోంది. కానీ సిపిఐ పొత్తు కోరుకుంటోంది. కాంగ్రెస్ ఓ సీటు ఇవ్వకపోతుందా అని వెయిట్ చేస్తోంది. పార్లమెంట్ ఎన్నికల్లో సిపిఐతో కాంగ్రెస్ పొత్తుంటుందా? ఇంత కాంపిటీషన్లో కామ్రేడ్లకు సీటు ఇచ్చే అవకాశం ఉందా? పొత్తు లేకపోతే సిపిఐ కూడా ఒంటరి పోరుకు సిద్ధపడుతుందా?
ఒంటరిగానే సిపిఎం, వేచి చూస్తున్న సిపిఐ, కాంగ్రెస్తో పొత్తుంటుందా? సిపిఎం ఒంటరి పోరుకు ఫిక్స్ అయింది. తెలంగాణలోని పదిహేడు పార్లమెంట్ సీట్లలో సింగిల్గానే పోటీ చేయబోతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి కదిలిన సిపిఐ సీటు కోసం వెయిటింగ్లో ఉంది. ఇప్పటికే కాంగ్రెస్కి ఆప్షన్లిచ్చిన సిపిఐ కరీంనగర్ సీటుపై కన్నేసింది. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని మూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో సిపిఐ బలంగా ఉందంటున్నారు ఆ పార్టీ నేతలు. గతంలో హుస్నాబాద్, సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి సిపిఐ గెలిచింది. అసెంబ్లీ ఎన్నికల్లో హుస్నాబాద్ సీటు కోసం సిపిఐ గట్టిగా పట్టుబట్టింది. సిపిఐ రాష్ట్ర మాజీ కార్యదర్శి చాడ వెంకటరెడ్డి అక్కడి నుంచి బరిలోకి దిగాలని చివరి నిమిషం దాకా గట్టి ప్రయత్నం చేశారు. కానీ కాంగ్రెస్ నుంచి పొన్నం ప్రభాకర్ బరిలోకి దిగారు. ఇక్కడ పొన్నంకి సిపిఐ సహకరించింది. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తుపై ఇంకా క్లారిటీ లేకపోవడంతో వేచి చూసే ధోరణితోనే ఉంది సిపిఐ. పొత్తులో వరంగల్ ఎంపీ సీటుని ఫస్ట్ ఆప్షన్గా పెట్టుకుంది సిపిఐ. అక్కడ అభ్యర్థి రెడీగా ఉన్నారంటోంది. ఒకవేళ వరంగల్ ఇవ్వకపోతే కరీంనగర్ పార్లమెంటు సీటు ఇవ్వాలన్నది కామ్రేడ్ల డిమాండ్. హుస్నాబాద్, సిరిసిల్ల, మానకొండూరు నియోజకవర్గాల్లో పార్టీకి గట్టి క్యాడర్ ఉందంటోంది సిపిఐ నాయకత్వం. మిగతా నియోజకవర్గాల్లో కూడా తమకు బలం ఉందంటోంది. ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంటే ఎర్ర సైన్యం స్థైర్యం దెబ్బతింటుందన్న భావనతో ఉంది సిపిఐ. అందుకే పార్లమెంట్ ఎన్నికల్లో తాడో పేడో తేల్చుకోవాలని డిసైడ్ అవుతున్నారట కమ్యూనిస్టులు. అయితే ఎన్నికల షెడ్యూల్ విడుదలైనా కాంగ్రెస్తో పొత్తుల విషయంలో ఇంకా క్లారిటీ లేదు. కాంగ్రెస్ మాత్రం అన్ని సీట్ల నుంచి పోటీకి దిగాలన్న ఆలోచనతో ఉంది. కోరుకున్న సీట్లలో ఒకటిస్తే కాంగ్రెస్తో కలిసి కదలాలనుకుంటోంది సిపిఐ. పొత్తు కుదరదనుకుంటే పార్టీకి బలమున్న సీట్లపై గురిపెట్టాలనుకుంటోంది. ఇప్పటికే సిపిఐ సీనియర్ నేత చాడ వెంకటరెడ్డి పార్టీ ముఖ్య నేతలతో సమావేశమవుతున్నారు. బీజేపీ సిట్టింగ్ సీటైన కరీంనగర్లో నెగ్గాలంటే తమ పార్టీ సహకారం అవసరమని గుర్తు చేస్తున్నారు సిపిఐ కామ్రేడ్లు. అయితే కాంగ్రెస్లో ఎంపీ టికెట్ల కోసం కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. దీంతో సిపిఐ సీటు విషయంలో ఆ పార్టీ ఇప్పటిదాకా ఏ నిర్ణయం తీసుకోలేదు. పార్టీ హైకమాండే పొత్తుల్ని ఫైనల్ చేస్తుందంటోంది రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం. మరోవైపు సిపిఐతో పొత్తు ఉండాలనే కోరుకుంటున్నారు కాంగ్రెస్ స్థానిక నేతలు. త్రిముఖ పోరులో ఓట్లు చీలకుండా చూసుకోవాలని అంటున్నారు. పొత్తుంటుందో లేదో కాంగ్రెస్ క్లారిటీ ఇస్తే సిపిఎం రూట్లోనే తన దారి తాను చూసుకునేందుకు సిద్ధమవుతోంది సిపిఐ కూడా.